జీవితాంతం కష్టసుఖాల్లో పాలు పంచుకోవాల్సిన భార్య భర్తకు జీవితమే లేకుండా చేసింది. భార్యది పాలవాగు లాంటి మనస్సు అనుకున్న భర్తను ఆమె కాలనాగై కాటేసింది. గత 19 రోజుల నుండి దేశం మొత్తాన్ని ఎమోషన్ కు టెన్షన్ కు గురి చేసిన మధ్యప్రదేశ్లోని ఇండోర్ కు చెందిన honeymoon couple Sonam Raja Raghuvanshi missing mystery ఎట్టకేలకు వీడింది. కట్టుకున్న భార్య భర్తను కడతేర్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే మే 11న ఇండోర్ లో సోనం మరియు రాజా రఘువంశీల పెళ్లి జరిగింది. ఈ పెళ్లి కూడా చాలా గ్రాండ్ గా చేశారు. రాజా రఘువంశీ కుటుంబానికి ట్రాన్స్పోర్ట్ వ్యాపారం ఉంది. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమీ లేకపోవడంతో పెళ్లి తర్వాత హనీమూన్ షిల్లాంగ్ కు ప్లాన్ చేశారు. మే 20న ఇండోర్ నుండి మేఘాలయ రాజధాని షిల్లాంగ్ కు సోనం రాజా రఘువంశీ ఫ్లైట్ లో వచ్చారు. 2 రోజుల పాటు షిల్లాంగ్ లోనే గడిపారు. తర్వాత షిల్లాంగ్ కు దూరంగా ఉన్నటువంటి లివింగ్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఒక గ్రామంలో హోమ్ స్టేలో బస చేశారు. మరుసటి రోజు ఒక స్కూటీని అద్దెకి తీసుకొని తర్వాత ట్రెక్కింగ్ కు వెళ్దామని నిర్ణయించుకున్నారు. స్కూటీని అక్కడే పార్క్ చేసి కొండపైకి ట్రెక్కింగ్ కు వెళ్లారు. తమతో పాటు ఉన్న గైడ్ ని కూడా కిందకు పంపారు. కొత్త జంట కదా, వారికి ప్రైవసీ భంగం కలిగించడం ఇష్టం లేక గైడ్ కూడా కిందకి వచ్చేశాడు. తర్వాత వారు ఎంతసేపటికి రాకపోవడంతో గైడ్ వెళ్లిపోయాడు. అప్పటి నుండి సోనం రఘువంశీ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి. దీనితో ఆందోళన చెందిన రఘువంశీ కుటుంబ సభ్యులు షిల్లాంగ్ పోలీసులను ఆశ్రయించారు. వారు ఈ విషయంపై దర్యాప్తు చేపట్టారు. అసలే పర్వత ప్రాంతాలు, కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి లాంటి ప్రాంతాలు. వర్షంతో వారికి కొన్ని రోజుల పాటు వెతికినా ఫలితం లేకుండా పోయింది. దీనితో డ్రోన్లను రంగంలోకి దింపి అణువణువు గాలించారు. ఒక లోయ కింద భాగంలో రాజా రఘువంశీ మృతదేహాన్ని గుర్తించారు. కానీ సోనం ఆచూకీ మాత్రం లభించలేదు. ఎవరైనా వ్యక్తులు రఘువంశీని చంపి సోనంను కిడ్నాప్ చేసి ఉంటారని, లేకపోతే వ్యభిచార ముఠాలు బంగ్లాదేశ్ కు తరలించి ఉంటారని సోనం పట్ల దేశవ్యాప్తంగా జాలి పిల్లు బీకింది. ఈ విషయం దేశవ్యాప్తంగా సంచలనం కావడంతో మేఘాలయ పోలీసులు ఎన్ఐఏ సంయుక్త సహకారంతో ఈ కేసును దర్యాప్తు ప్రారంభించింది. అహోరాత్రులు శ్రమించారు. గైడ్ ఇచ్చిన సమాచారం ఈ కేసును ఛేదించడానికి బాగా ఉపయోగపడింది. సోనం రాజా రఘువంశీలను ఫాలో అవుతూ నలుగురు యువకుల బృందం కనిపించిందని గైడ్ చెప్పారు. అన్ని సీసీ కెమెరాలు పరిశీలించగా ఆ నలుగురు యువకుల్లో ముగ్గురిని అదుపులోకి తీసుకొని పోలీసులు తమ శైలిలో ప్రశ్నించారు. వారు చెప్పిన వివరాల ప్రకారం సోనం ప్రియుడు రాజ్ కుష్వా, సుపారీ కిల్లర్లు విక్కీ ఠాగూర్, ఆనంద్, ఆకాష్ల సహకారంతో రాజా రఘువంశీని హత్య చేశామని సుపారీ కిల్లర్లు అంగీకరించారు. హనీమూన్ కి భర్తను తీసుకువచ్చి భర్తను చంపి ప్రియుడితో పాటు సోనం మేఘాలయ నుండి పోలీసులు కళ్ళుగప్పి ఉత్తరప్రదేశ్ కు చెక్కేసింది. సుపారీ కిల్లర్స్ పోలీసుల చేతికి చిక్కి అన్ని విషయాలు చెప్పి ఉంటారని నిర్ధారించుకున్న తర్వాత ఇక చేసేదేమీ లేక తను ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో ఉన్నానని సోనం తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పింది. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ అడ్రస్ కనుక్కొని వెళ్లి లొంగిపోయింది. ఈ హత్యను చేసేందుకు గాను మొత్తం డబ్బును సోనం చెల్లించిందని చెప్పారు. ముందస్తు ప్రణాళికలో భాగంగా tour plan, home stay, ఫ్లైట్ టికెట్లు అన్నీ సోనమే ఆమె ప్రియుడు రాజ్ కుష్వా ప్లాన్ ప్రకారం బుక్ చేసింది. తను చేసిన చండాలపు పనికి అభం శుభం తెలియని ఒక అమాయకుడిని బలి తీసుకుంది. అంతగా ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, లేకపోతే తర్వాత విడాకులు ఇవ్వాల్సింది. అంతేగాని పోయిన ప్రాణాన్ని మాత్రం తిరిగి ఇవ్వలేదు కదా. ఇలాంటి నీచురాలిని కఠినంగా శిక్షించాలి. భర్తతో కలిసి హాయిగా చక్కని జీవితం అనుభవించాల్సిన సోనం కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది. చివరికి ఒకరిని బలి తీసుకొని తన జీవితం కూడా బలి ఇచ్చింది. ఈ సంఘటన చూసిన తర్వాత ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఎవరికి ఎవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఎటు పోతుందో ఎవరికీ తెలియక అన్న మాట అక్షరాల నిజం.